Hi friends, welcome to our channel Durga Laasya vlogs. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నాను. చూసేయండి. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం అనేది 1 వీక్ అయినా నిల్వ ఉంటుందండి. నేను ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వాటిని కాకరకాయల పైన ఉన్న స్కిన్ని తీసేసేసి ఇలా పీసెస్గా కట్ చేసుకుంటున్నాను వీడియోలో చూపించిన విధంగా. అస్సలు చేదు మాత్రం ఉండవండి. నోరు బాగున్నప్పుడు కూడా ఇలా స్పైసీ స్పైసీగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ముందు ఒక గిన్నె తీసుకొని అందులో ఈ మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కల్లులుప్పు తీసుకోవాలండి. వేసుకొని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చేత్తో కలుపుకుంటే బాగా ప్రతి ఒక్క ముక్కకి పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలండి. పెరుగు కాకపోయినా మజ్జిగ ఉంటే మజ్జిగైనా పోసుకోవచ్చు. నా దగ్గర మజ్జిగ లేవు కాబట్టి ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసుకొని కొంచెం అంటే కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ సైజు వాటర్ పోసుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి 2 or 3 minutes ఉడకనివ్వాలి. అలా ఉడకబెట్టడం వల్ల చేదు ఉండవండి. ఈ ఉడికేలోపు ఒక 4 చిన్ని సైజు ఎల్లిపాయలు చిన్నవి ఉంటే తీసుకున్నానండి. అవి పొట్టు ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను వెల్లుల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకోవటానికి. ఉడికిపోయాయండి కాకరకాయ ముక్కలు ఉడికిపోయాయి. ఈలోపు స్టవ్ మీద కళాయి పెట్టేసి కళాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకుందాము కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకోవటానికి. ఆయిల్ హీట్ అయిందండి. కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, తింటే కనుక వదిలిపెట్టరు అసలుకి. ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిగతా ఉన్న కాకరకాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకున్నాను. మొత్తం కలిపి ఒక ప్లేట్లో తీసుకున్నానండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకుందాము. ఇంతకుముందు పొట్టు వలుచుకున్న వెల్లుల్లిపాయని స్మాష్ చేసి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్. ముందుగానే మనం ముక్కలు ఉడికిచ్చేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నామండి, చూసి వేసుకోవాలి.
కారం ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. కారం అస్సలు కారం అనేది ఉండదండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వీడియో మిస్ అయ్యింది. మొత్తం చేత్తో బాగా కదిపి స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్న వెల్లుల్లిపాయ ప్రిపేర్ చేసుకున్న కారాన్ని కాకరకాయ ముక్కల్లో పెట్టుకోవాలి, స్టఫ్డ్ చేసుకోవాలి. మనం ఇందాక పెట్టిన కళాయిలో ఆయిల్ తీసేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచి కొంచెం కరివేపాకు వేసుకొని మనం ఇలా స్టఫ్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వీటిలలో వేసుకొని బాగా వేపుకోవాలండి. డ్రై రోస్ట్ అయిన దాకా వేపుకోవాలి. అలా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మిగిలిన వెల్లుల్లిపాయ కారాన్ని ఆ ముక్కల్లో వేసేసుకొని కలుపుకోవాలండి. మనం ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే కారం అంతా మాడిపోతుంది. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే వెల్లుల్లిపాయ కారం రెడీ. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.